దోమల నివారణకు ఆయిల్ బాల్ పవర్ స్ప్రే ద్వారా మలాదిన్ మందు పిసికాడి ఫాగింగ్ చేయించడం నిత్య కార్యక్రమములాగా చేపడుతున్న ఓ కర్తం, నీకు అభినందనలు. మంత్రివర్యులు శ్రీ pongurunarayana గారి సహకారంతో కార్పొరేటర్ kartham pratap reddy డివిజన్లోని మురుగునీటి కాలువల్లో, ఖాళీ ప్లాట్టులలో ఎక్కడైతే నీరు నిల్వ ఉంటుందో అక్కడ దోమలు నివారణకు ఆయిల్ బాల్స్ వదలడం, మురుగునీటి కాలువల్లో దోమలు లార్వా పెరగకుండా పవర్ స్ప్రే ద్వారా మలాదిన్ మందు పిచికారీ దగ్గరుండి చేయిస్తున్నా నీకు అభినందనలు. డివిజన్లో త్రాగునీరు కలుషితం కాకుండా చర్యలు చేపట్టి నీటి సాంద్రత పరీక్షలు నిర్వహించి క్లోరిన్ శాతం పరీక్షించడం, మున్సిపల్ వాటర్ లీకేజ్ ఉంటే వాటిని అరికట్టడం, స్వీపింగ్ మిషన్ తెప్పించి రోడ్లను అందంగా శుభ్రం చేయించడం ఓ కర్తం, నీకు అభినందనలు. ప్రతినిత్యం దోమల నివారణకు ఆయిల్ బాల్స్ పవర్ స్ప్రే ద్వారా మందు పిచికారీ చేయించడం, కాలవల్లో పూడికలు తీయించడం, వీధి లైట్లు కాలిపోతే వెంటనే లైట్లు వేయించడం నీ నిత్య కార్యక్రమం లాగా చేపడుతున్నావో.